Gollapudi లో వచ్చిన నూట ఆరు గజాల రెడీ టు మూవ్ construction స్థలం అయితే చూడబోతున్నామండి. నా పేరైతే Nazeer, SB Associate నుంచి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మన యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని, మీకు కావాల్సిన property గురించి డీటెయిల్స్ అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న property వచ్చేసేసరికి Gollapudi వన్ సెంటర్కి సమీపంలో ఉన్న నూట ఆరు గజాల స్థలం అయితే చూస్తున్నామండి. రెడీ టు మూవ్ construction అనమాట. మనకి గజం వచ్చేసరికి నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. నూట ఆరు గజాల స్థలం అయితే ఉందండి. ఫేసింగ్ వచ్చేసేసరికి మనకి దక్షిణం ఫేసింగ్ అయితే వస్తుంది. ఇంటి ముందు సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. స్థలం ముందు రోడ్స్ అయితే సీసీ రోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. Gollapudi లో అయితే మనకి property సేల్కి రావడం అయితే జరిగింది. అర్జెంట్ సేల్ అండి ఈ property. Ready to move construction కూడా చేసుకోవచ్చు. అంటే మనం construction కూడా స్టార్ట్ అయితే చేసుకోవచ్చు. ఇది నాన్ లేఅవుట్ స్థలమే. మీరు కనుక ఫ్లాట్ మరియు construction రెండు చేపించుకుంటే కనుక బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుంది. అంటే పర్చేజ్ ప్లస్ construction రెండు చేస్తే కనుక దీని మీద property మీద లోన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. మిగిలిన వివరాలు మరియు విజిటింగ్ గురించి కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే property విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank for watching S B Associate Nazeer.